ఉన్నారు?
అది ఎట్లా అంటే మా డైరెక్టర్ ఏం చేసిందంటే, ఆ అంటే నేను కొద్దిగా నల్ల ఉన్నాగా అప్పుడు ఫస్ట్ లో ఏం చేసిందంటే ఇన్ని కెరవడం పెడదాము, ఇంకెరవడం సెట్ అవుతుంది అంటే అదేం కెరవడు కెరవడం పెట్టేసినాము. ఆయన తర్వాత వీడియో తీస్తున్నాం కదా, వీడియో తీసేటప్పుడు ఏమైందంటే ఆ కెర్రవోడు బాగా చేస్తాడు, కెర్రవోడు బాగా సెట్ అయింది పేరు అట్లా. ఇంకా ఇంకో నా, నా పేరు మొత్తానికి వచ్చేసి కెర్రవోడు, కెర్రవోడు అంటే మొత్తం కెర్రవోడు, ప్రతి ఒక్కరు పిలిచే కెర్రవోడే, అదొక పేరు పడింది నాకు అట్లా. అడ్డ పేరు.
అంటే మీరు ఉన్నటువంటి ఐదు మందికి ఐదు మందికి పేర్లు ఉన్నాయి?
ఆ, ఐదు మంది పేర్లు ఉన్నాయి.
అదొకసారి తెలియజేయండి.
నా పేరు కెర్రవోడు, ఇంకా దేవేంద్ర అని ఉన్నాడు కదా, ఆ సోగ్గాడు, తర్వాత రాజు ఉన్నాడు, ఊర్మిడిగాడు, ఇంకా వీరేష్ మేడుకొండ, వానికి ఇంగ్లీష్ ముతుడు, ఇంకా పరశ ఉన్నాడు ముచ్చోడు. ఇప్పుడు కొత్తగా పెట్టినాం మా డైరెక్టర్ కి పైప్ మామ అని పెట్టినాం కొత్తగా, ఆహా, పైప్ మామ అని పెట్టినాం.
పైప్ మామ అయితే ఫన్నీ ఉంది.
ఆహా, అట్లా కొ- వాళ్ళ అడ్డ పేర్లు ఉంటే కొద్దిగా ఫన్నీ అనిపిస్తుంది అన్నమాట జనాలకు, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది దాంట్లో. ఆ.
అయితే మీరు చేస్తున్నటువంటి వీడియోలు అంటే ఈ రేంజ్ లో వెళ్తారని మీరు ఎప్పుడైనా ఊహించారా?
అస్సలు కల కలలోగానే ఊహించుకోలేను నేను అసలు. అంటే మనం మారుమూలలో ఉన్న పల్లెటూరులో ఉండి ఇంత స్థాయికి మొన్న డిస్టిక్ లెవెల్ వచ్చినప్పుడే అసలు షాక్ అయినా మొన్న. అయితే ఆ ఇప్పుడు డిస్టిక్ లెవెల్ కానీ స్టేట్ లెవెల్ వచ్చిందంటే అంత లేచిన ఆ, తెలంగాణ స్టేట్ లో రావాలంటే మనకు అసలు షాక్ అయినా, మాకు పట్టైన సంతోషం అసలు మాకు. ఆ, కలలోనే ఊహించుకోలే నేను ఇంత ఇన్- ఇంత స్టేజ్ నుంచి ఇంత అంత స్టేజ్కి ఎగురుతా ఎదుగుతానా అసలు అనుకోలే నేను, ఫ్యూచర్ లో అనుకోలే అసలు. కళ నెరవేరింది మాకు కొద్దిగా.
ఇప్పటికి.
ఆ, ఇప్పటికే.
అయితే ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి వీడియోలకు అంటే మీ వెనుక నుండి ఎవరు సపోర్ట్?
సపోర్ట్ అంటూ కొద్దిగా ఇంట్లో ఫ్యామిలీ, ఇంకా ఊర్లో వాళ్ళ సపోర్టు, మొత్తం ఇంకా చుట్టుపక్కల సపోర్టు అదే అన్న. ఉమ్.
అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో బాగా ట్రెండ్ అవుతున్నారు మీరు.
ఆ.
ఉం? అయితే ఈ ట్రెండింగ్ ను ఇలాగే ముందు కొనసాగించాలని మీరు అనుకుంటే, అంటే ఆర్థికంగా కూడా అవసరం ఉండొచ్చు అని నేను అనుకుంటున్నా.
ఆ.
అది ఎలా అధిగమించగలరు?
ఇట్లేంటో చేసుకుంటూ చేసుకుంటూ పోలాం మా ప్లాన్. ఇంకా ఇప్పటికీ కొద్దిగా ఉన్నాగా ఇంకా పోంగ పొంగ పొంగ ఒక స్థాయికి ఎదగాలని మా ఫ్యూచర్.
దానికి ఏమైనా ఫ్యూచర్ ప్లాన్?
ఫ్యూచర్ ప్లాన్ ఇప్పుడైతే అదే పనిలోనే ఉన్నాము. కొద్దిగా బడ్జెట్ ప్రాబ్లం వల్ల కొద్దిగా స్లో. అట్లే ఇప్పుడు మనం ఒకటేసారి బడ్జెట్ పెట్టినామంటే మనం ఏం పొలాలు ఉండి కొద్దిగా బడ్జెట్ ఉన్న వాళ్ళంగానే కాదు, ఒకటేసారి పోయినామంటే మరి గుంతలు పడినామంటే ఒకవేళ పొలంలో ఉన్న వెనకెళ్ళి అమ్ముకుని కట్టుకున్నాం. నిదానంగా నిదానంగా ఒక మెట్టు ఒక మెట్టు ఎక్కువ పోతే సాధించగలమని ఒక ఆలోచన.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర స్థాయిలో ఒక అవార్డు అందుకోవడం అనేది మామూలు విషయం కాదు. మరి ఈ అవార్డు అందుకున్నటువంటి వీరికి గ్రామస్తుల సపోర్ట్ ఎలా ఉంది, గ్రామంలో వీళ్ళు ఏం చేసేవారు, వీటన్నిటిని తెలుసుకోవడానికి టిఎస్ టెన్ ఈ గ్రామానికి వచ్చింది. టిఎస్ టెన్ తో మాట్లాడడానికి గ్రామస్తులు మన దగ్గర ఉన్నారు. మరి వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, మీ పేరన్నా?
నా పేరు వీరేష్.
వీరేష్.
వీరేష్ సార్.
ఆ, మీ గ్రామంలో ఉన్నటువంటి పల్లెటూరు కుర్రాళ్ళు ఈ రోజు రాష్ట్ర స్థాయిలో ఒక అద్భుతాన్ని సృష్టించారు ఈ మారుమూల గ్రామం నుండి. మరి మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషము. ఈ రాష్ట్ర డీజీపీ సారికి మరియు సి సజ్జనార్ సారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే చాలా మెసేజ్ ఓరియంటేషను స్క్రిప్ట్స్ చాలా తయారు చేసి వీడియోలు పెడుతున్నారు. ఇంతకుముందు కూడా రోడ్ యాక్సిడెంట్లు, రోడ్లు సరిగా లేకపోవడం వల్ల ఏ విధంగా రాత్రి అనక పగులు అనక స్కూటర్లు మీద చిన్న చిన్న పిల్లలు వస్తుంటారు. పల్లెటూరులో చాలా ఘోరంగా ఉంటుంది రోడ్లు. అందుకొరకు అవి కూడా చాలా మంచి మంచి వీడియోస్ చేసినారు. ఎస్పెషల్గా ఈ ఇప్పుడైనా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఈ వీడియోస్ని సెలెక్ట్ చేసి పిల్లలకి ఎంకరేజ్మెంట్ చేస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. అదేవిధంగా మేము ఎన్నో రోజులు చాలా సపోర్ట్గా ఉంటున్నాం. ఎంతోమంది పి ఈ పిల్లలు, పల్లెటూరు కుర్రాళ్ళు చాలా వాళ్ళ పేరెంట్స్ చూస్తే ఇంతవరకే మీరు అబ్జర్వ్ చేసినారు, ఊరు మొత్తం తిరిగి అక్కడ అంతా వాళ్ళు రొక్కాడితే డొక్కాడిన పరిస్థితిలో వాళ్ళ పేరెంట్స్ ఈ ఉదయము ఎనిమిది గంటలకి చూస్తే మీరు కూడా అప్పుడు అంతవరకు కూలి వెళ్ళినారు కొందరు పేరెంట్స్. ఈ విధంగా వాళ్ళు కెమెరా మినిమము మినిమం ఇన్ఫ్రా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొనడ్డి అని కూడా డబ్బులు లేక వాళ్ళు బయట అప్పులు తెచ్చుకొని ఏదో మన వంతుగా మంచిగా సమాజానికి మంచి స్క్రిప్ట్ తయారు చేసి మంచిగా మెసేజ్ ఇవ్వాలని ఈరోజు యువత చాలా చెడిపోతున్నారు. ఆ విధంగా వాళ్ళ ఆవేదనతోటి ఎంతో కృషి చేస్తున్నారు. వాళ్ళకి ఆర్థికంగా కానీ రాష్ట్ర డీజీపీ సార్కి, మరి సజ్జనార్ సార్కి, ప్రభుత్వానికి, గద్వాల జోగులాంబ ఎస్పీ సార్కి మరియు అదే విధంగా ఐజఎస్ఐ శ్రీనివాసులు సార్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు.